గత నెల రోజుల నుంచి ఫోన్ ట్యాపింగ్ అంశం తెర మీదకి నడుస్తుందని, 10 ఏళ్లు రాజకీయ దురదాహంతోనే కుటీల బుద్ధితోనే కేసీఆర్ రాష్ట్రాన్ని పరిపాలించారని కాంగ్రెస్ సీనియర్ నేత కేకే మహేందర్ రెడ్డి విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ ద్వారా రాజ్యాంగ విలువలను, పౌర హక్కులను తూట్లు పొడిచి తన ఇష్టానుసారంగా పాలించారని అనుకున్నది కల్వకుంట్ల కుటుంబం అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక కేటీఆర్ డిఫమేషన్ కంప్లైంట్లు ఎవరూ భయపడతారు, తోటాకు చప్పుళ్ళు కాంగ్రెస్ పార్టీ భయపడేది కాదని అన్నారు.
ఇంకొన్ని సందర్భంలో అంటే ఇవన్నీ బేరీజు చేసుకుంటూ పోయినట్టయితే, వీటన్నిటి కూడా క్రోడీకరించిపోయినట్టయితే ఇవాళ ఈ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ ద్వారా శాశ్వతంగా కేసీఆర్ గారు వారి కుటుంబము తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించాలి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రాథమిక హక్కులను, పౌర హక్కులను, ప్రజాస్వామిక హక్కులను, చట్టాలను అన్నింటినీ కూడా తుంగలో తొక్కి వాళ్లకు ఇష్టానురాజ్యంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తుందని తేటతెల్లమైంది. ఇవాళ ఎప్పుడైతే నేను నా మీద కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉండొచ్చు, నేను గట్టిగా విశ్వసిస్తున్నా. ఎందుకంటే దానికి ఉన్న సర్కమ్స్టాన్సెస్ అన్ని కూడా ఆ ఫోన్ ట్యాపింగ్ అనుకూలంగా ఉన్నాయని చెప్పి నేను నిన్న సిపి గారికి నా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నా పైన ఫోన్ ట్యాపింగ్ జరిగిందనే అనుమానం నాకుంది. ఆ